Kiran TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, శ్రీ రాజరాజేశ్వరి ఉపాసకులు, జ్యోతిష్య రత్న మరియు జ్యోతిష్య ప్రపూర్ణ బిరుదాంకితులు శ్రీమతి bhanu koteswari గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అమ్మా.
జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.
అమ్మ, జనరల్గా పిల్లలకి, చిన్నపిల్లనే కాదు పెద్దవాళ్ళు కూడా, ప్రతి పిల్లలు మీరు అన్నట్టు <laughs> అమ్మలకి పిల్లలే కదా.
<chuckles> అవును.
వాళ్ళకి గండాలు కానీ ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు కానీ జనరల్గా వస్తూ ఉంటే వాటి నుంచి బయటపడి సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలంటే ఏమైనా మంచి రెమెడీ చెప్పండి అమ్మా.
అవును. ఉంటుంది. ఇది మనకి శ్రీమద్ భాగవతంలో ఉన్న రెమెడీనే నేను మీకు చెప్తాను రమ.
ఓకే అమ్మా.
అయితే దీనికేంటంటే పిల్లలకి ఆరోగ్యపరంగా గండాలు రావచ్చు. వాళ్ళు చదువుకోకపోయినా తల్లిదండ్రులకి అదొక బాధగానే ఉంటుంది.
అవును, అదొక ప్రాబ్లమే.
చదువుకున్నా కూడా ఉద్యోగం రాకపోయినా, ఉద్యోగం వ్యాపారాన్ని నిలదొక్కుకోకపోయినా, పెళ్ళి అవ్వకపోయినా, ఈ పెళ్లి విషయానికొస్తే రకరకాలుగా ఉంటుంది. టీనేజ్ పిల్లలతోటి తల్లిదండ్రులు పడే ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు.
అవును అవును అవును
సో, కొంతమంది అంటే ఒకటి ఇప్పుడు తల్లిదండ్రులు చెప్పినట్టు ఇష్టానుసారంగా పెళ్లి చేసుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు.
అవును
కొంతమంది వాళ్ళు ఎవరినో ఇష్టపడతారు కాలవశాత్తు. కానీ పాపం వాళ్ళు చేసుకోరు కూడా. తల్లిదండ్రులు నొప్పించే చేసుకోవాలని వెయిట్ చేస్తూ ఉంటారు.
అవును.
కానీ తల్లిదండ్రులకు అలా ఇష్టం ఉండకపోవచ్చు. సో, ఇలాగా అంటే ఇలా అంటే రకరకాలుగా అప్పుడేంటంటే వాళ్ళు వీళ్ళు అంటే పెళ్లి అనేది ఉభయ కుశలోపరిగా జరగడానికి. అలాగే ఒకవేళ పిల్లలు పుట్టకప్పుడు పెళ్ళైనా కూడా అమ్మాయికి పిల్లలు పుట్టక ఇబ్బంది పడుతూ ఉంటారు. సో, ఇలాంటి వాళ్ళందరూ పిల్లలకి సంబంధించిన ఏ రకమైన ఇబ్బందులున్నా సరే వాటన్నిటికీ కూడా సీక్రెట్ రెమెడీ రమ్మ. అదేంటో ఇప్పుడు నేను మీకు చెప్తాను. దీనికి మనం తులసి దళాన్ని సేకరించాలి. అయితే సాయంత్రం పూట పూజ చేయాలి, ఉదయం పూట పూజ చేయకూడదు. ఈ తులసి దళాన్ని సేకరించడము అంటే ఏకాదశి, శుక్రవారము, మంగళవారము, అష్టమి, నవమి మరియు పౌర్ణమి ఇలాంటి అమావాస్య తిథులు కాకుండా వీటి రోజుల్లోనే సేకరించాలి.
ఓకే.
ఆడవాళ్ళైతే బుధవారం కోసుకొని పెట్టుకోవాలి. ముందుగానే ఫ్రిడ్జ్‌లు ఉన్నాయి కాబట్టి ఫ్రిడ్జ్‌లో మనం పూజించే చెట్టునైతే కోయకూడదు. పూజ చేయని వేరే చెట్టుని తెచ్చుకొని అది కొయ్యాలి తులసిది.
ఓకే.
లేదా అమ్మేవి కొనుక్కొని తెచ్చుకున్నా సరిపోతుంది.
ఓకే.
మనకు అమ్ముతూ ఉంటారు కాబట్టి వాటినైనా సరే కొనుక్కొని తెచ్చుకున్నా సరిపోతుంది.
అవునవును, బయట కూడా దొరుకుతుంది.
అవి తెచ్చుకొని ప్రతిరోజు సాయంత్రం పూట ఆ తులసి దళాన్ని లక్ష్మీనారాయణకి సమర్పించాలి. అంటే రమ సత్యదేవుని కావచ్చు, వెంకటేశ్వర స్వామి కావచ్చు, రాములవారు కావచ్చు, శ్రీకృష్ణుడు కావచ్చు, లక్ష్మీ నరసింహస్వామి కావచ్చు, ఏదైనా విష్ణుమూర్తి అవతారాలు ఏదైనా. అది సమర్పించేప్పుడు కృష్ణాష్టకం చదువుకోవాలి. వసుదేవ సుతం దేవం కంస చాణూర మర్దనం అంటూ మొదలవుతుంది.
ఓకే.
అది చదువుకొని ఆ తులసి దళాన్ని అక్కడ సమర్పించి ప్రతిరోజు ఇలా చేయడం వల్ల పిల్లలకి ఆరోగ్యం బాగోకపోయినా, ఒకవేళ సంతానం కలగక కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. అది కూడా పిల్లలకి సంబంధించిన ఇబ్బందే కదా.
అవునవును.
అలా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి కూడా ఇలా చేసుకుంటే కనుక చాలా బాగా ఉంటుంది రమ్మ. ప్రతిరోజు కూడా తులసి దళాన్ని ప్రతిరోజు రాత్రిపూట చేయాలి. దీనికి నియమం అది.
ఓకే. ఓకే.
నైవేద్యము వాళ్ళు ఏదైనా పెట్టవచ్చు. సో, అలా నైవేద్యం పెట్టి రోజు పూజ చేయడం వల్ల ఆ ప్రాబ్లం నుంచి బయటపడతారు.
ప్రతిరోజు రాత్రి సమయంలో చేయాలి, ఈవినింగ్ సమయంలో.
ఈవినింగ్ సమయంలో చేయాలి.
అలాగే అమ్మ ఇంకొక డౌట్, పేరెంట్స్ బ్లెస్సింగ్స్ కూడా ఆల్వేస్ మన లైఫ్ని సూచిస్తూ ఉంటాయి అంటారు.
అవును. అవును.
ఒక బ్యాడ్ వర్డ్ వాడినా అది ఒక్కొక్కసారి తదాస్తు దేవతలు నిజమే అవుతుంది అంటారు కదా.
అవును. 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 అవును.
సో, అది మీరు అంటే మీలాంటి యూత్ ఇలాంటి ప్రశ్న అడగడము చాలా సంతోషము.
కోపంలో కానీ ఇరిటేషన్ పెడతాము పిల్లలని. అవునవును.
ఆ! చెప్పండి.
చెప్పండి. అంటే ఇప్పుడు కోపంలో కానీ ఏదన్నా కోపంలో అనేది కూడా నిజమైపోతుంది అంటారు కదా పెద్దవాళ్ళు.
అవును. అవును.
సో అలాంటప్పుడు కూడా పేరెంట్స్ కొంచెం మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వాలి కదా ఆల్వేస్.
అవును. పేరెంట్స్ కంపల్సరీ. చాలా మంచి ప్రశ్న రామ. పేరెంట్స్ కూడా అందుకే ఇదివరకు కాలంలో మీరు తిట్లు చూసుకుంటే, నీ ఇల్లు బంగారం కాను, నీ నోట్లో బెల్లం కొట్ట, తిట్టినా <chuckles> తిట్టినా ఇలానే తిట్టేవాళ్ళు.
అవునవును. <laughs> అవునవును. మీరు జనరల్‌గా అవే వర్డ్స్ వాడతారు మాకు. <laughs>
అందంగానే తిట్టేవాళ్ళు.
అవును.
సో, మన డెఫినిట్‌గా పేరెంట్స్ ఇచ్చే పొరపాటున అన్నవి కూడా ఒక్కొక్కసారి అవి నిజమయ్యే అవకాశం ఉంటుంది.
అదే అదే అంటున్నమ్మా.
అంటే వాళ్ళు వాళ్ళకి ఆ!
మా అమ్మమ్మ గారు చెప్పేవారు నాకు ఈ మాట.
ఓకే. ఓకే.
<chuckles>
యాహ్! డెఫినిట్‌గా పేరెంట్స్ ఎప్పుడు కూడా అలానే ఉంటారనుకోండి. బట్ ఎప్పుడైనా కోపం వచ్చినప్పుడు కూడా కోపానికి లోనయ్యి కూడా పిల్లల్ని ఎప్పుడూ అలాగా శాపనార్థాలు పెడుతూ తిట్టకూడదు.
అవునవును.
ఇంక నువ్వింతే ఇలా అని తిట్టకూడదు ఎప్పుడు కూడా.
ఎంత పాజిటివ్‌గున్నా 1% అలాంటి కూడా పర్సన్స్ ఉంటారు.
ఉంటాయి. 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 డెఫినిట్‌గా. ఎందుకంటే మనం కలియుగంలో ఉన్నాం కాబట్టి డెఫినిట్‌గా ఆ క్షణికావేశం అంటారు చూసారా?
అవునమ్మా. అవును. అవును. యెస్. యెస్. యెస్.
క్షణిక కోపంలో ఏం మాట్లాడుతున్నాం అన్న కాలిక్యులేషన్ మనకుండదు.
అవునవును. తెలీదు ఒక్కొక్కసారి. యెస్. యెస్.
ఆ కాలిక్యులేషన్ లేనప్పుడే మనం చాలా కంట్రోల్డ్‌గా ఉండాలి.
ఉండాలి.
అప్పుడు డెఫినిట్‌గా మీరన్నది చాలా మంచి ప్రశ్న. ఇప్పుడు అలా చేసి తర్వాత పిల్లలు బావుండాలి, అయ్యో! బాలేదని బాధపడే కంటే ముందుగా ప్రాక్టికల్‌గా పిల్లల మీద కోపం వచ్చినా సరే అనునయంగా చెప్పడము, లేదంటే వాళ్ళకి కొంచెం అరిచినా కూడా తిట్లు అదే అంటే ఇలా తిట్టకూడదు.
యెస్. యెస్. అవును. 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 అవును.
అంటే ఏదంటే అలాగా వర్డ్స్ యూజ్ చేయకూడదు డెఫినిట్‌గా.
అవును.
అది కూడా డెఫినిట్‌గా వాళ్ళ కెరియర్‌ని వెనక్కి తోసేస్తాయి.
అవునవును.
వాళ్ళ ప్రోగ్రెస్‌ని వెనక్కి తోసేస్తాయి.
తోసేస్తూ ఉంటారు.
కాబట్టి ఈ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి.
అవును. దీనికి రిలేటెడ్ కాబట్టి ఇంకా అడిగానమ్మా.
యెస్.
కొంతమంది ఉంటూ ఉంటారు.
చాలా మంచి ప్రశ్న అడిగారు. దీనికి రిలేటెడ్ చాలా రిలేటెడ్ మీరడిగిన ప్రశ్న.
అవును. <chuckles>
ఎందుకంటే ఇవన్నీ చేసి తర్వాత అయ్యో! పిల్లలు బావుండట్లేదే అని బాధపడే కంటే ముందు ఇలాంటివి చేయకుండా జాగ్రత్త పడాలి.
అవునవును.
సో, కొంతమందికి ఇలా చేయకపోయినా ఇబ్బంది పడే తల్లిదండ్రులు కూడా ఉంటారు.
ఉంటారు.
సో, అలాంటప్పుడు ఈ టిప్స్ బాగా యూజ్ అవుతాయి.
ఉంటారు.
సో, ఇలా ఏమన్నా పొరపాటున వాళ్ళకే తెలుస్తుంది కదా! అయ్యో! పిల్లల్ని ఇలా తిట్టేసానేంటి అని వాళ్ళు అనుకుంటారు, బాధపడతారు.
అవునవును.
సో, వాళ్ళు ప్రయత్నపూర్వకంగా కొంచెం కంట్రోల్‌గా ఉండాలి.
<chuckles> అప్పుడు క్షణావశంలో అనేసి ఎంత ప్రేమగా తీసుకున్నా మాట మళ్ళీ వెళ్ళిపోతుంది కదా!
ఆ! అవును.
యూనివర్స్‌కి వెళ్ళిపోతుంది.
అవును. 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 అవును రామ.
<chuckles> ఓకే అమ్మ. నేనేదో మదర్‌లా చెప్పేస్తున్నాను.
ఆ! లేదు. లేదు. చాలా వాలిడ్‌గా అడిగారు.
<laughs> ఆ!
చాలా బాగా చెప్పారు. అంటే చిన్నవాళ్ళైన వయసులో చాలా మంచి పాయింట్ అడిగారు.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
Very logical point Rama.
హ్మ్.
Seriously very logical point.
హ్మ్. <chuckles> Okay అమ్మ.
<chuckles> అసలు నేనే చెప్పాలి.
Thank you. మంచి రెమెడీ చెప్పారు.
మీరు నాకు చెప్పారు. గుర్తు చేశారది.
<chuckles> అయ్యో!
<chuckles>
అంటే నేను చూస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి బయటికి వెళ్తున్నప్పుడు కూడా పిల్లల్ని ఇష్టం వచ్చినట్టు అనేస్తూ ఉంటారు కొంతమంది పేరెంట్స్.
హ్మ్. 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 హ్మ్.
నాకు కొంచెం హర్టింగ్‌గా అనిపిస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే ప్రేమ, తల్లి ప్రేమ అందరికీ ఈక్వలే.
హ్మ్.
కాకపోతే మీరన్నట్టు కొంచెం ఆ స్ట్రెస్ ఉన్న టైంలో.
హ్మ్. అహా! పనిష్మెంటు తల్లిదండ్రులు ఇవ్వడము తప్పు లేదు.
ఆ! ఆ!
వాళ్ళని దారిలో పెట్టడం కోసం.
అవునవునవును.
కాకపోతే శాపనార్థాలు పెట్టకూడదు అంతే.
యెస్. యెస్. యెస్.
పనిష్మెంట్ ఇవ్వాలి, వాళ్ళకి చెప్పాల్సినవి చెప్పాలి, అవన్నీ ఓకే.
హ్మ్. అవును. అవును.
బట్ శాపనార్థాలు పొరపాటున కూడా నోరు జారకూడదు పిల్లల విషయంలో.
అనకూడదు. జారకూడదు. తల్లి మాట బ్రహ్మ వాక్కు అంటారు కదా!
యెస్.
<chuckles> ఓకే అమ్మ. మంచి రెమెడీ చెప్పారు అందరికీ. నమస్తే.
మంగళం. నమో భగవతే వాసుదేవాయ.